రాము, ఈరోజు విడుదలయ్యావా? ఎలా ఉన్నావురా? ఎంత పెద్దవాడు అయ్యావురా? ఏం బాబు, ఇన్ని సంవత్సరాల్లో ఒక్కసారైనా నన్ను చూడాలనిపించలేదా? నీకోసం నేను ఎన్నిసార్లు జైలుకొచ్చాను, కావాలని నన్ను చూడదలుచుకోలేదుగా బాబు. ఆరోగ్యం బాగుందా నాయనా? ఏమిటి బాబు ఇది? నేను మాట్లాడుతూనే ఉన్నాను, నోరు తెరిచి నాతో మాట్లాడు బాబు.
మా నాన్న ఎవరమ్మా? చెప్పమ్మా, మా నాన్న ఎవరు?
ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చావు. నువ్వు చిన్న పిల్లాడిగా ఉన్నప్పుడు అడిగిన అదే ప్రశ్న మళ్ళీ ఇప్పుడు అడుగుతున్నావే. ఈ అమ్మ గురించి నీ మనసులో ధ్యాసే లేదా?
ఇన్ని సంవత్సరాలు నిన్ను తలుచుకుంటున్నందువల్లే మా నాన్న ఎవరని అదే ప్రశ్న తిరిగి అడుగుతున్నాను. ఇలా చూడమ్మా, అప్పుడు నేను చిన్నపిల్లాన్ని కనుక కొన్ని విషయాలు నా దగ్గర దాచిపెట్టి ఉండొచ్చు, కానీ ఇప్పుడు చెప్పకపోవడంలో అర్థం లేదు. చెప్పమ్మా, మా నాన్న ఎవరు?
చెప్తాను బాబు. మీ నాన్న గురించి తెలుసుకునే కంటే మీ మావయ్య గురించి ముందు తెలుసుకో. ఎందుకంటే ఆయనే మన కుటుంబానికి దైవం.
సీత, ఏమిటమ్మా ఇది ఏడుస్తున్నావు? 2 రోజులుగా భోంచేయలేదట, ఎవరితోనూ మాట్లాడలేదట, ఏమైంది నీకు? చెప్పు సీత, ఏమైంది నీకు?
అన్నయ్య, నేనేమి చెప్పలేని స్థితిలో ఉన్నానన్నయ్య.
సీత, నీ అన్నయ్యని నాతో కూడా చెప్పలేవా?
చెప్తానన్నయ్య, నువ్వు నన్ను క్షమిస్తానంటే అంతా చెప్తాను.
ఏం సీత, నేను క్షమించలేనంత పెద్ద తప్పు చేశావా?
అవునన్నయ్య, పెళ్లి కాని ఆడపిల్ల చెయ్యకూడని తప్పు నేను చేశాను.
సీత,
నా శీలాన్ని నేను బలి చేసుకున్నాను.
సీత, ఈ భయంకరమైన మాట నాతో చెప్పడానికి నువ్వు ఇంకా బతికున్నావు.
కొట్టనయ్యా, కొట్టు. ఎత్తున చెంగు దూదించావు, కొట్టు. నువ్వు కొట్టడం వల్ల నా మనసులో ఉన్న భారం, వేదన కొంచెమైనా తగ్గుతాయి.
చిచ్చి, నిన్ను ముట్టుకుని చేయి చేసుకోవడానికి సిగ్గుగా ఉంది. అది పాపం అనుకుంటున్నాను. అయ్యో, మన కుటుంబానికి తీరని కళంకం తెచ్చిపెట్టావే. నీ మీద ఎంత నమ్మకం పెట్టుకున్నానో అదంతా పాడు చేశావే.
పోనీ నిజం చెప్పు, ఎవరితో పరిచయం అయింది? ఎవరతను? ఎక్కడున్నాడు? అదైనా చెప్పు.
అన్నయ్య, ఒకరోజు వారిని కలుసుకున్నాను. ఆ తర్వాత నీళ్లు కావాలని అడుగుతూ ఇంట్లోకి వచ్చారు. ఇంట్లో అమ్మ లేదు. నా ఇష్టానికి వ్యతిరేకంగా నేనెంత చెప్పినా కూడా వినకుండా. అన్నయ్య, నాకు వారి ఊరు తెలీదు, పేరు తెలీదు.
ఊరు తెలీదు, పేరు తెలీదు. ఇది దారుణం కాదు, మహాదారుణం. నా జీవితంలో ఇటువంటి షాక్ నేను ఎన్నడూ తినలేదు. లేదు
బాబు,
అమ్మా.
ఎంత గౌరవంగా బ్రతికిన కుటుంబం, తల ఎత్తుకుని గర్వంగా బ్రతికే వాళ్ళు ఇప్పుడు తలవంపులు తెచ్చిపెట్టింది.
అమ్మ అంత మాట అన్న తర్వాత నేను బ్రతకదలుచుకోలేదు. ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను. మీ మావయ్య నన్ను ఆపు చేసి నాకు నచ్చ చెప్పి తిరిగి తీసుకొచ్చాడు. ఆ తర్వాత కొన్నాకు
అమ్మా, ఏమిటమ్మా మాదిరిగా ఉన్నావు?
బాబు,
అమ్మా, నువ్వు బాధపడేంత ఏం జరిగిందమ్మా?
బాబు, నీ చెల్లెలు గర్భవతి బాబు.
అమ్మా, ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం, కాసేపు ఓపిక పట్టు.
అన్నయ్య, నన్ను క్షమించన్నయ్య, క్షమించు.
అరే లేమ్మా, ఈ రోజు కాదు సీత, ఆ రోజే నిన్ను క్షమించాను. సీత, తల్లివి కాబోతున్న నువ్వు నీ భర్తతో కలిసి కాపురం చెయ్యాలి. ఆ కాపురం తీయగా సాగాలి. అందుకే చక్కెర తీసుకొచ్చాను. నోరు తెరు, నోరు తెరు సీత. నోరు తెరు. నువ్వు ఇలా ఉండకూడదు, నవ్వుతూనే ఉండాలి. నవ్వుతూనే ఉండాలి. నవ్వాలి. రండి రండి. అమ్మా, ఎవరొచ్చారో చూడు.
బాబు, వీరు
ఏమిటమ్మా ఇది? వీరేనమ్మా ఈ ఎస్టేట్కే యజమాని వంటి వారు.
అలాగా,
వీరు మా అమ్మ.
హలో.
కూర్చోమని చెప్పు బాబు, కాఫీ తీసుకొస్తాను.
అదేమవుతుంది
అలా అంటే కుదరదు అమ్మా, నువ్వు వెళ్ళి సీత చేతికి కాఫీ ఇచ్చి పంపించు.
అలాగే బాబు.
సీత?
ఏం మిస్టర్, ఈ పేరు ఎక్కడో విన్నట్టుంది కదూ?
నో నో, అలాంటిదేం లేదు.
అవునవును, మీ అనుభవంలో ఎందరో అమ్మాయిలను చూసుంటారు, అన్ని పేర్లు ఇలా జ్ఞాపకం ఉంటాయి.
Yes yes, you are right.
అయ్యో, వద్దండి, నన్ను వదలండి.
దిగ్భ్రాంతులైపోయారంటే? ఓహో, దీని పేరు సీత, నా ముద్దుల చెల్లెలు.
మీ చెల్లెలా?
ఆహా, కూర్చోండి మిస్టర్ ప్రకాష్. ఈవిని మీరు చూశారు కదూ?
లేదు, నేను ఈమెను చూడలేదు. ఈమె
మిస్టర్ ప్రకాష్, మీరేదో షాక్లో ఉన్నారు. కొంచెం నిదానంగా ఉంటే అన్నీ గుర్తొస్తాయి. ఆ కాఫీ తాగితే సరిపోతుంది. కాఫీ ఇవ్వమా?
వద్దు, నా కాఫీ వద్దు.
ఆహా, మీరు మళ్ళీ రావాల్సి ఉంటుంది. కూర్చోండి, ధైర్యంగా ఉండండి. మిస్టర్ ప్రకాష్, అంత త్వరగా మిమ్మల్ని ఇక్కడి నుంచి పంపించను.
రాజు, నన్ను మీ ఇంటికి తీసుకొచ్చి అవమానించాలనుకుంటున్నావా?
లేదు, మా కుటుంబానికి మీరు తెచ్చిన అవమానాన్ని తుడిచేయాలనుకుంటున్నాను. నిజం మీకు తెలియచేస్తాను.
నిజమా?
అవును, మీ బిడ్డ నా చెల్లెలి కడుపులో పెరుగుతున్నదనే నిజం మీకు తెలియపరచాలిగా.
అబద్ధం, అంతా అబద్ధం.
ఏది అబద్ధం? మీరు నన్ను కలుసుకోవడం అబద్ధమా? మా ఇంట్లో ఎవరు లేని టైంలో వచ్చి మీరు నన్ను.
నీతో మాట్లాడడానికి సిద్ధంగా లేను.
ప్రకాష్, మీరు మాట్లాడే తీరాలి, మరో దారే లేదు. కమాన్, తనడిగే ప్రశ్నలకి బదులు చెప్పండి.
నేనెవరినో తెలుసుకోకుండా అనవసరంగా నాతో గొడవ పెట్టుకుంటున్నావు.
మీరెవరైంది ఊరికి తెలియపరచడానికే నేను పుట్టాను, సీత కన్నగా.
ఏమిటి భయపెడుతున్నావా?
ఒక పిరికి వాణ్ణి బెదిరించవలసిన అవసరం ఖచ్చితంగా నాకు లేదు.
బాబు, చేసిన పాపానికి పరిహారంగా నా బిడ్డని పెళ్లి చేసుకుని జీవితాన్ని ఇవ్వండి.
ఏమిటమ్మా ఇది? న్యాయమేదో అన్యాయమేదో బావగారికి తెలీదు. ఎందుకమ్మా అల్లుడు గారిని బతిమాలతావు? ఏమంటారు బావగారు?
మీరంతా కలిసి నన్ను వల్ల వేసుకోవాలని చూస్తున్నారు.
ఏం బావగారు, ఆ రోజు నా చెల్లెల్ని మీ వల్ల చిక్కేలా చేసుకున్నారే, దానికేమరు?
అది సీత బలహీనత.
ఆ బలహీనతను మీరు స్వార్థానికి ఉపయోగించుకుని దానిని ఒక బిడ్డకు తల్లిగా చేశారు. మిస్టర్, ఆ బిడ్డకు మీరే తండ్రని, నా చెల్లెలకి భర్త మీరేనని ఈ ఊరి వారందరినీ మీరే ఒప్పించే వరకు నేను మిమ్మల్ని వదిలిపెట్టను.
ఒక పెద్ద ఎస్టేట్కి లక్షలాది ఆస్తికి వారసురాలైన ఒక పిల్లకి భర్తగాను, ఒక శ్రీమంతుల ఇంటి అల్లుడుగాను అయ్యే అదృష్టం నాకు అతి చేరువలోనే ఉన్నప్పుడు కేవలం మీ ఇంటల్లుడుగానే వస్తానని మీరు ఊహించడం అది పగటి కల.
మిస్టర్ ప్రకాష్, ప్రకాష్, కలను నిజం చేసే సామర్థ్యం నాకుంది. అతి తొందరలోనే అది నీకు అర్థమయ్యేలా చేస్తాను. ఓకే?
రాజు, ఇది నేను సవాల్గా తీసుకుంటున్నాను.
సవాలా? నాతో సవాలు చేసిన ఏ ద్రోహి గెలిచిందే లేదు మిస్టర్ ప్రకాష్. మీరు నా చెల్లెలి కాళ్ల మీద పడి నేనే నీ భర్తనని ఏడ్చే వరకు నేను నిద్రపోను.
అది చూద్దాం.
ఓ చూద్దామే.
మిస్టర్ ప్రకాష్, మీరు నేను తరచు కలుసుకుంటూనే ఉంటాం. ఆ కలయిక ఫలితం ఏమిటో తెలుసా? నా సవాలుకి విజయం.
మా అన్నయ్య చాలా పట్టుదలగల మనిషి. ఏది చెప్పినా ఖచ్చితంగా సాధించి తీరుతాడు. కానీ నాకే కాలం కలిసి రాలేదు. పోలీసు ఉద్యోగం చేసే అన్నయ్యకి హఠాత్తుగా అమెరికా వెళ్ళమని ఆర్డర్ వచ్చింది. ఆ అవకాశాన్ని ఉపయోగించుకుని మీ నాన్న మేమున్న ఊరు విడిచి పారిపోయారు. ఆ బాధలో మా అమ్మ కన్ను మూసింది. ఈ రోజు వరకు అమెరికాలో ఉండే మీ మావయ్య పంపే డబ్బుతోనే నే కాలం గడుపుతున్నాను.
నువ్వు చెప్పిన మాటల్లో సగం నేను నమ్మలేకపోతున్నానమ్మా.
నేనేమి కట్టుకథలు అల్లలేదు బాబు.
అది కాదమ్మా, నేను చిన్న వయసులో ఉన్నప్పుడే మామయ్య అమెరికా వెళ్ళినట్టు చెప్పావు. ఎంత పోలీసు ఉద్యోగమైనా ఇన్ని సంవత్సరాల్లో మామయ్య ఒకటి నిన్ను చూడ్డానికైనా రావాలి, లేదా నా కోసమైనా రావాలి. ఖచ్చితంగా మనకు తెలియందేదో ఒకటి మామయ్య విషయంలో మర్మం ఉంది.
అలా జరగదు బాబు. ఎందుకంటే ప్రతి మాసం మీ మావయ్య దగ్గర నుంచి డబ్బు వస్తుందిగా.
కావచ్చమ్మా, కానీ
సీతమ్మ, నీ పేరును money order letter.
చూసే బాబు, మీ మావయ్య దగ్గర నుంచి డబ్బు వచ్చింది.
Sorry, letter money order Seethamma పేరునే వచ్చాయి. రూల్స్ ప్రకారం ఇది ఆవిడ చేతికే ఇవ్వాలి.
పర్వాలేదు, నేను ఆవిడ కొడుకునే, ఇవ్వు.
ఇన్నాళ్ళు నేను ఎప్పుడు చూడలేదే.
ఇంతకాలంగా హత్య చేసినందుకు జైల్లో ఉన్నాను.
ఈ ఫారం మీద సీత అని మీరే సంతకం పెట్టేయండి.
రాము, అమెరికాలో ఉన్న మీ మావయ్యగా డబ్బు పంపించాడు.
కాదమ్మా, అమెరికా నుంచి డబ్బు పంపిస్తే చెక్కు లేదా డ్రాఫ్ట్ పంపిస్తారు. అది మాత్రమే కాకుండా ఈ లెటర్ మద్రాసులోనే పోస్ట్ చేయబడింది. అంతేకాక అందులో రాజా అని పేరుతో పాటు కేర్ ఆఫ్ చిత్ర అని రాసింది. కానీ లోపల ఉన్న మ్యాటర్ అంతా అమెరికాలో ఉన్న మామయ్య రాసినట్టుగానే ఉంది.
చిత్ర.
కుడికాలు కుడికాలు కుడికాలు.
ఏమిటి కుడికాలు?
మొట్టమొదటిసారిగా ఇంట్లో అడుగు పెట్టేప్పుడు కుడికాలు పెట్టే రావాలి.
ఓ
అమ్మా, కొంచెం ఇలా వచ్చి చూడు, మన ఇంటికి గృహలక్ష్మిని తీసుకొచ్చాను.
చిత్ర, అమ్మ దగ్గర వీలైతే అమ్మాయిలా నడుచుకో.
తెలుసు.
బాబు,
ఇది చిత్ర చిత్ర చిత్రమ్మా.
అమ్మా, నేను మీ కోడల్ని.
ఏమిటి బాబు, ఎప్పుడు పెళ్లి చేసుకున్నావు?
అపార్థం చేసుకోకు, ఇంకా కోడలు కాలేదు. నీ అంగీకారంతో 10 మంది పెద్దల ముందు అతి త్వరలోనే మన ఇంటికి కోడలు కాబోతుంది.
చిత్ర అనే అమ్మాయిని మీ మావయ్య పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఆ పిల్ల మెడ్రాస్లోనే ఉంటూ మీ మావయ్య పేరుతో డబ్బు పంపిస్తుందంటే నాకు అయోమయంగా ఉంది.
నాన్న ఫోటో ఏదైనా ఉందా?
లేదు బాబు.
ఓకే, నేను ఇప్పుడే మద్రాసు వెళ్తాను.
రాము,
ఇలా చూడమా, ఏమైనా సరే నీ మెళ్ళో తాళి కట్టిస్తానని మా నాన్నతో ఆ రోజుల్లో మామయ్య సవాల్ చేశాడు. నేను ముందు మద్రాసు వెళ్ళి మామయ్య విషయం తెలుసుకుని ఆ తర్వాత మా నాన్న విషయం తెలుసుకుంటాను. వస్తాను.
పోలీసులేనా?
మాట్లాడేలా కూర్చోడ్రా. సోడా బాటిల్స్ చేసి రెడీ చేయండి. ఇవాళ అటు ఇటు తేల్చేద్దాం రండి. ఏమయ్యా, ఈ ఒక్క దారినే ఉంది, ఇంకేమైనా దారులు ఉన్నాయా?
నాకేం తెలియదండి, ఈ ఒక్కదారే సార్.
ఏయ్, మీరందరూ చుట్టూ రౌండ్ గా కాపలాగండి, ఎవరు తప్పించుకోకుండా జాగ్రత్తగా చూడండి.
Okay sir.
ఏయ్ వీరస్వామి, నువ్వే రావయ్యా.
Yes sir.
ఏయ్ మీరందరూ పోండి. వీరస్వామి, నువ్వేం చేస్తావంటే వెళ్ళి అక్కడున్న రౌడీ వెధవలకి నాలుగు తగిలిచ్చి కిందకు పంపు, మిగిలింది నేను చూసుకుంటా. ఏయ్, ఏం చేస్తున్నావయ్యా? పో మ్యాన్.
కాదు సార్, పైన ఒకే చీకటిగా ఉంది. అది మాత్రమే కాక లోపల ఎంతమంది ఉన్నారో, ఏం ఆయుధాలు పెట్టుకున్నారో, కేవలం నాటికారితో ఎలా వెళ్ళడం?
నువ్వొక పోలీస్ హెడ్వి, పోలీస్ అంటే ధైర్యం ఉండద్దు. పోవయ్యా.
సార్, ఒక మంచి ఐడియా.
ఏంటి?
టియర్ గ్యాస్ బాంబు తీసి కిటికీలోంచి విసిరామంటే లోపల వేడి తట్టుకోలేక వాళ్ళంతా బయటకు వస్తారు. అప్పుడు అరెస్ట్ చేద్దాం.
ఏయ్, టీయర్ గ్యాస్ యూజ్ చేయాలని నాకు తెలీదా? అది తీసుకురాలేదని కదా నిన్ను పంపిస్తుంటా.
ఏంటి సార్, టియర్ గ్యాస్ బాంబులు తేలేదని నేను బలైపోవాలంటారా?
Come on, obey the order.
అబ్బా ఆంజనేయ, అయ్యో అబ్బా అబ్బా
రే, ఎవరైనా దగ్గరకు వచ్చారో వీడు చస్తాడు. ఏయ్, అందరూ జీపెక్కండి రా.
త్వరగా.
సార్ సంతోషమేనా సార్?